మా అత్తగారు ఒక దేవదూత మా ఇంట్లో తిరిగినట్టే ఆమె. పక్షపాతం లేదు, పక్షపాతం లేదు. కోడలుగా నన్ను కోడలుగా చూడదు, కన్న కూతురు కంటే ఎక్కువ ప్రేమించిద్ది. మా బాగు కోసం, మా క్షేమం కోసం నిరంతరం ప్రార్థించిద్ది. నీతి కలిగింది, తన ఆనందాలు వెతుక్కోదు, మా క్షేమాన్ని కోరుకుంటుంది, ఎదుటి వాళ్ళ క్షేమాన్ని కోరుకుంటుంది. పుట్టింటోళ్ళకి కోడళ్ళు చెప్పేటట్టుండాలి, అత్తయ్య అత్తయ్య అత్తయ్యో నిన్ను గురించి పుట్టింటోళ్ళ కోడళ్ళు చెప్పేటట్టు ఉండాలా. ఏమని? మత్త పెద్ద సైతాందని కాదు. అమ్మా నిన్ను చూస్తున్నా, మా అత్తగారిని చూస్తున్నాను, నీ దగ్గర కూడా దొరకలేదు మా నాకు అంత ప్రేమ. మత్త అలాంటిది, మత్త నీతి కలిగింది, భక్తి కలిగింది, తప్పుడు మనిషి కాదు. నీ దగ్గరన్నా నాకు కన్న తల్లివైనా సరే ముఖం మీద చెబుతున్నా, నీ దగ్గరన్నా కొన్ని లోపాలు కనపడ్డాయి కానీ ఆమె దగ్గర ఇంత లోపం దొరకల నాకు. నాకు ఈ కొంపకు రావాలంటేనే చిరాకు పడుతుంది, నేను మా ఇంట్లోనే ఉంటా అన్నంత సాక్ష్యాన్ని నువ్వు తీసుకురాగలిగినాడు నీ కుటుంబం నీ చేతిలో ఉంటుంది మా. అలాంటి సాక్ష్యాన్ని నువ్వు తేగలిగినాడు బ్రదర్, నీ ఫ్యామిలీ అంత్య దినములలో నీ చేతుల్లో ఉంటుంది, రాకడలో ఎత్తబడే గుంపులో ఉంటుంది.